మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V, నేను మీ నవీన్. ఏంటి చైర్లో కూర్చొని ఇంట్రడక్షన్ ఇస్తున్నారు అనుకుంటున్నారా? చాలా మంది కూడా వెయిట్ తగ్గడం కోసము జిమ్ సెంటర్లకు వెళ్ళడానికి టైం లేదు, అదేవిధంగా యోగాసనాస్ చేయడానికి టైం లేదని అంటుంటారు. కానీ మాస్టర్ గౌతమ్ గారు వచ్చేసి మీరు కూర్చున్న పొజిషన్లోనే బ్రేక్ఫాస్ట్ ముందు, అదేవిధంగా లంచ్ ముందు, తర్వాత డిన్నర్కి బిఫోర్, సో ఇట్లా ఈ మూడు సెషన్లలో ఏదైనా సరే కనీసం రెండు సార్లు అయినా రోజులో చైర్లో కూర్చుని చోటే కొన్ని ఆసనాస్ చేస్తే మీరు వెయిట్ లాస్ అవుతారు అంటున్నారు. సో అవి ఎలాంటి ఆసనాస్ అనేది సార్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
సార్ నమస్కారం సార్.
సార్, సిట్టింగ్ పొజిషన్ చూస్తేనే నాకు ఒక వెరైటీ కనిపించింది. ఫస్ట్ థింగ్ ఏంటంటే కూర్చున్న చోట ఎట్లా వెయిట్ లాస్ అవ్వచ్చు?
సార్, ఈ ప్రపంచంలో ఎవ్రీథింగ్ ఆప్టిక్సే కదా, అంటే కళ్ళకు కనిపించేదే మనం చూస్తాం.
Yes
సో ఇప్పుడు నేను మీరు ఆల్రెడీ ఇంతకుముందు మీరు ఇంట్రడక్షన్లో మాట్లాడారు ఏంటి, జిమ్కి టైం లేదు, లేదంటే యోగా సెంటర్కి, లేదంటే యోగా క్లాస్ అటెండ్ అవ్వడానికి టైం లేదు. సో ఆ టైం లేదనే విషయము దాన్ని అండర్లైన్ చేసుకొని చెప్తున్న విషయం అనమాట ఇది.
yes yes
so ఒకవేళ మీకు టైం ఉందనుకోండి, ఇవేం అవసరం లేదు, మీరు జిమ్కో యోగాకో లేదంటే ఏదైనా ఒక యాక్టివిటీస్ ద్వారా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు మార్నింగ్ పడుకున్న రాత్రి పడుకుంటారు, మార్నింగ్ కళ్ళు తెరిచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మళ్ళీ వీలైనంత వరకు అయితే ఆఫీస్ చైర్లోనో లేకపోతే టీవీ ముందున్న సోఫాలోనో లేకపోతే ఇంకెక్కడనో చైర్ మీదనోనే కూర్చుండే జాబ్స్ ఈ భూమి మీద దాదాపు తొంభై ఐదు శాతం జాబులు అవే ఉన్నాయి.
yes అవును. ఎస్ ఎస్ ఎస్
బ్యాంక్ తీసుకోండి, IT తీసుకోండి, ఇంకా ఏ సెక్టర్ అయినా తీసుకోండి, మీ క్రియేటివ్ సెక్టర్ అయినా సరే, డిజిటల్ అయినా, సో ఎనీ ఫీల్డ్.
మా యాంకరింగ్ కూడా అంతేగా ఎక్కువ.
సో ఇప్పుడు వాళ్ళకి ఇది ఉందనుకోండి, సేమ్ ఇదే చైర్ అని కాదు, మీకు ఎనీ కంఫర్ట్ ప్లాస్టిక్ చైర్ కావచ్చు, సోఫా కావచ్చు, ఎనీ చైర్ మీరు ఇలా కూర్చుంటారు. సార్ ఇంకో పాయింట్ చెప్పాడు, అది మీరు గుర్తుంచుకోవాలి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్.
ఎస్, మూడు పూటలు ఊ మాస, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం.
ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతే ఏమి ఇస్తారు సార్? మూడు ట్యాబ్లెట్లు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. ఇక్కడ కూడా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, కాకపోతే చిన్న change, before breakfast, before lunch, before dinner.
Yes, before lunch, before dinner.
ఎందుకంటే anything physical activity should be done with empty stomach only.
Okay
Okay, so మా ఖాళీ కడుపుతో చేస్తేనే దాంట్లో లాభము నష్టం కాని విషయాలన్నీ యాడ్ అయ్యి ఉంటాయి. సో ఇప్పుడు ఈ కుర్చీలో కూర్చున్నాం కదా, ఈ కుర్చీలో కూర్చున్న తర్వాత మనము కొన్ని ప్రాక్టీసెస్ చేద్దాం. అది మన కాళ్ళు, హ్యామ్ స్ట్రింగ్స్, థైస్, అబ్డామిన్, కొన్నిసార్లు చేతులు కూడా ఇన్వాల్వ్ అవుతాయి.
అంటే టోటల్ బాడీ వెయిట్ లాస్ అవుతుంది.
Total body, overall body weight loss అవుతుంది.
Okay
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ రైట్ లెగ్ని ఫుల్ లిఫ్ట్ చేయండి, డౌన్ చేయండి. Two down, three down, four down, five down, six down, seven down, eight down, nine down, ten down. Relax. ఇది ప్రిపరేటరీ ప్రాక్టీస్.
yes
మీరు పేరుకి మీరు కాలెత్తుతున్నారు కానీ ఈ వర్కౌట్ అనేది మీ కుడి సైడ్ అబ్డామిన్ మీద పడుతుంది.
yes
ఓకేనా? అయితే మీరు ఒకవేళ మిగతా పద్ధతులు అంటే యోగాలో యాక్చువల్ ప్రాసెస్ ద్వారా చేస్తే ఎక్కువ స్ట్రెయిన్, ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. సో ఇది మనం క్యాజువల్ ఎఫెక్ట్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం కంఫర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు same thing with left leg.
Yes yes
One down, two down, three down, four down, five down, six down, seven down, eight down, nine down, last ten down.
yes
Relax. ఇప్పుడు next practice right leg left లెగ్ని మళ్ళీ ఇండివిజువల్గానే చేస్తున్నా. మీ రైట్ లెగ్ని ఇలా ముందుకు తీసుకొని స్ట్రైట్గా, ఓకేనా? So rotation one two three four five six seven eight nine ten. Same thing reverse.
okay.
Ten nine eight seven six five four three two one. Relax. So right చేసినట్టే మనం లెఫ్ట్ కూడా చేస్తున్నాం.
Left.
ఓకేనా? కొంచెం స్ట్రైట్ చేసుకోండి. One two three four five six seven eight nine ten. Reverse. Ten anti clockwise. Nine eight seven six five four three two one. Relax. So ఇప్పుడు చేసిన రెండు ప్రాక్టీస్లు కూడా వార్మప్స్, అంటే ప్రిపరేషన్, ఓన్లీ ప్రిపరేషన్. ఆ ప్రిపరేషన్లో కూడా మీకు వెయిట్ లాస్ మీద ఎఫెక్ట్ ఉంటుంది, but those are preparations.
Yes, up అబ్డామినల్ మీద. ఎస్
ఇంకొకటి కూడా ప్రిపేర్ చేసి మెయిన్ కోర్స్లోకి వెళ్ళిపోతాం.
ఎస్
ఇప్పుడు మీకు సైకిల్ దొక్కుతారు కదండి, మనకు అలవాటు ఉంది కదా. Just cycling. One two three four five six seven eight nine ten.
Yes
Reverse. Ten nine eight seven six five four three two one. Relax. అయితే ప్రాక్టీస్లు చేయడము మన బాడీలో హీట్ చేంజ్ చేస్తుంది, అంటే వార్మప్ అనేది ఎంత జరుగుతుందో మనకు తెలిసిపోతుంది, మన బ్రీత్, మన బాడీ. సో గ్యారంటీ ఎంత చిన్న ప్రాక్టీస్ అయినా సరే మన బాడీని గమనిస్తూ ప్రాపర్గా పాజెస్, రెస్ట్లు ఇవ్వాలి,
ఏదో కూర్చొని చైర్లో అని చెప్పేసి అన్నారని మంచిగా కూర్చున్నా, కానీ ఇవేదో మనం శాంపుల్గా ఒక సెట్ చేస్తేనే కొంచెం స్వెట్టింగ్ వస్తూ ఉంది, అదేవిధంగా కొంచెం ఎనర్జీ లాస్ అవుతా ఉన్నాం అనే ఫీలింగ్ వస్తూ ఉంది.
గ్యారంటీ ఉంటుంది. ప్లస్ మీ కార్డియో ఎఫెక్ట్ తెలుస్తుంది కదా.
Yes yes yes
so ఇప్పుడు రెస్ట్ ఎట్లా తీసుకోవాలి మధ్యలో అంటే జస్ట్ ఒక లెగ్ మీద ఒక లెగ్ పెట్టండి, కొంచెం ఈ చేతులతో ఇట్లా మసాజ్ చేసుకోండి, సరిపోతుంది.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మీరు ఫ్రీ అయిపోతుంది, బాడీ రెడీ అయిపోతుంది ఇన్స్టెంట్గా. ఓకే, దీని తర్వాత రైట్ లెగ్ తర్వాత లెఫ్ట్ లెగ్.
మీకు అవసరం ఉన్నంత, మీకు ఎంత అవసరం అంత. ఒకవేళ లేదండి I'm ready to do అనుకోండి, నెక్స్ట్ పార్ట్ అంటే దీని తర్వాత చేయబోయే ప్రాక్టీస్ తర్వాత ఇది అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
రెస్ట్. సో ఇందాక మనం right leg right rotation చేస్తాం కదా, ఇప్పుడు both legs up and down.
Yes. Okay.
So ఇప్పుడు రెండు చేతుల్ని ఇక్కడ పెట్టుకోండి, లేదంటే కొంచెం వెనక్కి రెస్ట్ తీసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది జాగ్రత్తగా చేయాలి, ఇది కంప్లీట్గా పొట్ట మీదనే పడుతుంది. Both legs up, both legs down, two down, three down, four down, five down, six down, seven down, eight down, nine down, ten down.
Yes.
Relax. Okay, so both legs up and down అనేది main part of the practice. ఇప్పుడు మనం బోత్ లెగ్స్ సర్కిల్ క్లాక్ వైజ్లో అండ్ యాంటీ క్లాక్ వైజ్లో చేస్తాం.
And clock.
చూడండి ఒకసారి. సో రెండు కాళ్ళను కూడా ముందుకు తీసుకోండి, ముందుకి one two three four five six seven eight nine ten. Same practice anti clockwise.
Okay.
One two three four five six seven eight nine ten.
Oh, బటక్స్లో ఉన్న ఫ్యాట్ కూడా కరిగేలా ఉంది సార్ ఇది.
Relax. మొత్తం ఓవరాల్ బాడీ మీకు హెడ్ టు టో మొత్తం పడుతుంది. ఇప్పుడు Guarantee ఒకసారి స్పైన్ ట్విస్ట్ చేసుకోండి, లేకపోతే మీకు బ్యాక్ స్ట్రెయిన్ అనిపిస్తుంది.
Okay.
మీ రైట్ సైడ్ ట్విస్ట్ చేయాలి, తర్వాత లెఫ్ట్ సైడ్, తర్వాత ఒక్కసారి హిప్స్ కొంచెం ముందుకు లాగి పాదాల సపోర్ట్ నేల మీద తీసుకొని కొంచెం వెనక్కి బెండ్ చేయండి. ఒకవేళ ఎవరికైనా neck related issues, vertigo problems ఉంటే ఎక్కువ బెండ్ చేయకండి. రిలాక్స్. సో ఇలా మనం రకరకాల ప్రాక్టీసెస్ని ఇంకా సో మెనీ వేరియేషన్స్ మన దగ్గర ఉన్న వస్తువులతో లేకపోతే మనకున్న కంఫర్టబుల్ థింగ్స్లో చేయాలి. బట్ ఒకటే గుర్తుంచుకోండి, మీరు కౌంట్ కొంచెం ఎక్కువ తక్కువ లేకపోతే వేరియేషన్స్ ఎక్కువ తక్కువ మీకు ఓన్గా ఇంకా ఏదన్నా వేరే పేపర్స్లో యూట్యూబ్లో చూసినా చేసుకోవచ్చు. కానీ ఎంటీ స్టమక్లో మాత్రమే చేయాలి.
Yes yes yes
empty స్టమక్లో మాత్రమే చేయాలి. దాని తర్వాత చేసిన తర్వాత ప్రాపర్ రిలాక్సేషన్ ఉండాలి, లేదంటే బాడీ బ్యాక్ పెయిన్ కానీ కొంచెం స్ట్రెయిన్ కానీ అనిపిస్తుంది.
ఎస్ ఎస్ మొత్తానికి ఏంటంటే ఇది మనం ఇంట్రడక్షన్లో చెప్పుకున్నట్టుగా ఈ జిమ్ చేసేదానికి టైం లేక, యోగా క్లాసెస్కి వెళ్ళడానికి టైం లేక వాళ్ళకే కాదు సార్, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అయ్యి.
అంతే కదా.
ఎందుకంటే మేము ఎక్కువ వెయిట్ లాస్ అంటేనే నడచాలి, ఎక్కువ కిలోమీటర్లు నడచాలి, ఇట్లా మేము చేయలేకపోతా ఉన్నాం అనే వాళ్ళు కూర్చొని సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇంపాక్ట్ నాకు తెలుస్తూ ఉంది.
ఈజీగా ఈ అబ్డామినల్లో తెలుస్తూ ఉంది, ఈ థై పార్ట్లో తెలుస్తూ ఉంది, బటక్స్లో తెలుస్తూ ఉంది. సో ఇది ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ లా కనపడతా ఉంది. ఇంకా ఇట్లాంటి సింపుల్ చిన్న చిన్న టెక్నిక్స్తోనే మన బాడీ వెయిట్ లాస్ని తగ్గించుకోవాలంటే గౌతమ్ గారు ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో రిజిస్టర్ చేసుకోవాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం, మీరు నేరుగా సార్తో మాట్లాడచ్చు. Thank you అండి.
Thank you sir.